Hello all, welcome back to our channel. ఈ రోజు మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను.
ఇప్పుడు మేము Lotte World Tower దగ్గర ఉన్నాము. ఇది ప్రపంచంలోనే ఆరో ఎత్తైన టవరు. లోట్టే వరల్డ్ ఒక అద్భుతమైన టూరిస్ట్ ప్లేస్. ఎక్కువ మంది టూరిస్టులు ఈ ప్లేస్ను విజిట్ చేస్తూ ఉంటారు. ఇది 555 మీటర్ల ఎత్తుండి 123 ఫ్లోర్స్ ఉంటుంది. 117th floor నుంచి 123 ఫ్లోర్ వరకు మనం వ్యూని 360 డిగ్రీస్లో చూడొచ్చు. ఇక టికెట్ల విషయానికి వస్తే పర్ హెడ్ 31,000 కొరియన్ వాన్ ఉంది. పిల్లలకైతే 27,000 కొరియన్ వాన్ ఉంది. ఇక ప్యాకేజ్ అవి అంటే బిల్డింగ్కి బిల్డింగ్కి మధ్యలో బ్రిడ్జ్లా ఉంటుంది, వాటి మీద వాక్ చేయడానికి ఇట్లా అన్నీ కలిపి ప్యాకేజ్కి అయితే 58,000 కొరియన్ వాన్ ఉంది. ఇంతలో మా హస్బెండ్ అయితే టికెట్స్ అవి తీసుకుని వచ్చేసారు. లోపలికి ఎంటర్ అయ్యాక ఇందులో వాడిన మెటీరియల్స్ అవన్నీ కూడా డిస్ప్లే చేస్తూ ఉన్నారు. ఈ కన్స్ట్రక్షన్ అంతా ఎలా చేశారో ఒక నిమిషంలో అయితే డిస్ప్లే చేశారు, అది కూడా చూద్దాం. లోపలికి ఎంటర్ అయినప్పటి నుంచి రకరకాల డిస్ప్లేలు ఉన్నాయన్నీ. ఇది ఇంత మంచి టూరిస్ట్ ప్లేస్ అవ్వడానికి వీళ్ళ హార్డ్ వర్క్ కూడా చాలా ఉంది. చాలా మంచి ప్లేస్, చూడదగ్గది. లైన్ చూడండి ఎంత పెద్దది ఉందో. ఫైనల్గా లిఫ్ట్ దగ్గరికి వచ్చేసాము. ఇక మేము ఎక్కే సమయం కూడా ఆసన్నమైంది. లిఫ్ట్ పైకి వెళ్ళడం స్టార్ట్ అవగానే మాకైతే లిఫ్ట్లో నుంచి ఎక్కడికో వెళ్ళిపోతున్నట్టు అనిపించింది. రియల్గా బయట ఉన్న ప్లేసెస్ అన్నీ మేము అద్దంలోంచి ఇలా చూస్తున్నట్టు అనిపించింది. చాలా బాగా అనిపించింది. ఎక్కడ పట్టినా ఇలాంటి స్క్రీన్సే ఉన్నాయి, బోరే కొట్టనివ్వకుండా.
You can follow in the footsteps of Seoul's transformation into a modern city, beginning with Geunjeongjeon Hall at Gyeongbokgung Palace, built during the Joseon Dynasty.
ఫ్లోర్లు 110వ ఫ్లోర్లో, 112వ ఫ్లోర్లో ఉన్నాం.
117th floor నుంచి వ్యూ చూడడానికి ఉంది. సో మమ్మల్ని అయితే 117th ఫ్లోర్లో దింపేశారు. ఇక్కడ కూడా డిస్ప్లేలేనా, ఎన్ని డిస్ప్లేలు వేస్తారయ్యా బాబు అనుకుంటూ ఉన్నాను. ఇక్కడ వ్యూ చూడడానికి డోర్స్ అయితే ఓపెన్ అయ్యాయి.
భలే ఉంది అసలు, అన్నీ చిన్న చిన్నగా మారిపోయాయి. ఈ కింద అయితే లొట్టే అడ్వెంచర్ ఉంది, అది చూడండి ఎంత చిన్నదైపోయింది ఇప్పుడు. వాడికి నడవడం వచ్చేసింది, ఇప్పుడు అస్సలు నిలవట్లేదు, ఎత్తుకుందామంటే దూకేస్తున్నాడు. ఇక్కడికి వచ్చాక మరీ హైపర్ యాక్టివ్ అయిపోయాడు, కొంచెం కూడా భయపడకుండా చూడండి ఏమేం పనులు చేస్తున్నాడు. రానానా అంటే రాకుండా దమా దమా కొడుతున్నాడు దాన్ని. 360 డిగ్రీస్లో వ్యూ చూడొచ్చు. అలాగే ఫొటోస్ కోసం అక్కడక్కడైతే ఇలా పెట్టేస్తున్నారు, అందరూ ఫొటోస్ వచ్చి తీసుకుంటూ ఉన్నారు. చాలా బాగా వస్తున్నాయి ఫొటోస్ కూడా. ప్యాకేజీ 58,000 కొరియన్ వన్ అని చెప్పాను కదా, ఈ స్కై బ్రిడ్జ్తో కూడా కలిపి 58,000. బిల్డింగ్కి బిల్డింగ్కి మధ్యలో బ్రిడ్జ్ లాగా ఉంది. ఇక్కడ వాళ్ళకి టికెట్ అవి చూపించాక ఆ యూనిఫామ్, హెల్మెట్స్ అవన్నీ వేసుకొని ఇలా అయితే వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. మిర్రర్లో నుంచి కాకుండా డైరెక్ట్గా చూడాలనుకున్న వాళ్ళకి ఇదైతే మంచి ఎక్స్పీరియన్స్. ఇక పై ఫ్లోర్లో ఏముందో చూద్దామని పై ఫ్లోర్కి అయితే వెళ్ళిపోయాను. ఈ ఫ్లోర్ స్పెషల్ ఏంటంటే మనము మిర్రర్ మీద నడవచ్చు, అందుకోసం చూడండి ఎంతమంది లైన్లో వెయిట్ చేస్తూ ఉన్నారు. అలాగే వీళ్ళే ఫొటోస్ అవి కూడా తీసిస్తారు మనకు, కొంచెం కాస్ట్ ఎక్కువ. ఈ టెలిస్కోప్ హెల్ప్తో ఎంత దూరంగా ఉన్నదాన్నైనా క్లారిటీగా చూడొచ్చు. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని బిల్డింగ్స్ మీద హెచ్ హెచ్ అని ఉంది, అంటే హెలికాప్టర్స్ ల్యాండింగ్ కోసమేమో. మధ్యలో హాన్ రివర్ పోతూ చాలా బ్యూటిఫుల్గా ఉంది ప్లేస్ అంతా. First day Han river night view చూడడానికి వెళ్ళాము, చాలా బాగా అనిపించింది. మీరు ఇంతవరకు చూడకపోతే ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇలా నిలబడి వెయిట్ చేశాక మన ఛాన్స్ అయితే వచ్చింది. ఈ గ్లాస్ మీద చిన్న చిన్న గీతలు అనిపించాయి, నాకు నడవడానికి భయం వేసింది. ధైర్యం చేసి మళ్ళీ చిన్నగా అయితే నడిచేసాను. చాలా బాగుంది అసలు, అన్ని బుడ్డి బుడ్డి కార్లు అయిపోయాయి అన్నీ. కొంచెం భయంగా కూడా అనిపించింది. మా వాడికి ఏమర్థమైందో ఏమో, మా వాడి ఎక్స్ప్రెషన్ చూడండి. ఇక్కడ ఫుడ్ స్టాల్స్, రెస్టారెంట్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడైతే వ్యూకి భలే ఉంది అసలు, ఫొటోస్ అంతా కూడా. అందుకే ఎక్కువ మంది ఇక్కడ నిలబడి ఫొటోస్ అవి తీసుకుంటూ ఉన్నారు. అంతే కదా, ఎంత దూరం వచ్చాక మెమరీస్కి ఫొటోసే కదా ముఖ్యం. నెక్స్ట్ పై ఫ్లోర్కి వచ్చాము. ఇదైతే నాకు టెర్రస్ ఫీలింగ్ వచ్చింది. ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంది. ఇక్కడ నుంచి వ్యూ చూడడానికి చాలా బాగుంది. అలాగే పైన కూడా మనకు ఓపెన్లో ఉంది మొత్తం.
ఇంకొక ఫ్లోర్ పైకి వెళ్తే ఎంట్రన్స్లోనే ఫ్లోర్ అంతా సరిపోయేంత ఫ్లవర్ అయితే ఇక్కడ ఉంది. ఫొటోస్ అవి తీసుకోవడానికి బాగుంది. ఇక గ్రౌండ్ ఫ్లోర్కి రాగానే ఎంట్రన్స్లోనే ఈ షాప్ ఉంది. ఇక్కడ కొన్ని థింగ్స్ అవి అమ్ముతూ ఉన్నారు. కాస్ట్లు అవి చూస్తే మాత్రం భయంకరంగా ఉన్నాయి. ఈ కప్పులు చూడండి, 35,000, 26,000, 17,000 ఉన్నాయి. నిజంగా ఇవి అంత వాల్యుబుల్లో లేకపోతే లొట్టేలో అమ్ముతున్నారని అంత కాస్ట్ తెలియదు, కానీ ఐటమ్స్ ఏవైనా కానీ కొంచెం కాస్ట్గానే ఉన్నాయి. ఇక ఇక్కడైతే కీ చైన్లు ఉన్నాయి. సౌల్ స్కై అని రకరకాల షేపుల్లో కీ చైన్స్ అయితే ఉన్నాయి. కాస్ట్ మాత్రం 10,000, 8,000 అలా ఉన్నాయి. అంటే కీ చైన్ 600 రూపాయలు పడుతుంది. ఇక బయటకు రాగానే మా వాడు వాకింగ్ స్టార్ట్ అయిపోయింది. సమస్య ఏంటంటే నడవాల్సిన దారిలో నడవట్లేదు, ఆపోజిట్ దారిలో నడుస్తూ వెళ్తున్నాడు. ఇంక వాడు వెనకాలే నడవాల్సి వస్తుంది మేము కూడా. దారిలో ఈ బొమ్మను చూసి మనిషి పడిపోయినాడు అనుకున్నాను. చేతులు ఇవన్నీ చూస్తే మనిషిలాగే ఉన్నాయి, కానీ బొమ్మ ఇక్కడ కూడా ఒక బొమ్మ పెట్టినారు చూడండి. ఫేస్ అవి చూస్తే అసలు బొమ్మల్లాగే లేవు, మనుషుల్లాగే ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఖర్జూరాలు పెద్ద బాక్సుల్లో పెట్టేసి అమ్మేస్తున్నారు. వాటి బాక్స్ చూస్తేనే కాస్ట్ భయంకరంగా ఉండేటట్టుంది. ఇక్కడ బీర్ బాటిల్స్ అవన్నీ ఉన్నాయి. ఇదంతా gift area. Koreans beer bottles ఇట్లా మందు బాటిల్స్ని గిఫ్ట్లుగా ఇస్తుంటారు, వాళ్ళ కల్చర్ అది. ఇక ఇక్కడ ఏమున్నాయి చూద్దామని ఈ షాప్లోకి అయితే వెళ్ళాను. ఎంట్రన్స్లో ఇటు సైడ్ వచ్చేసి పిల్లోస్, బెడ్షీట్స్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ రోలెక్స్ వాచ్ల స్టోర్ ఉంది. మంచి బ్రాండెడ్ మెన్స్ అనుకుంటా, ఇవి బాగున్నాయి. నేను తప్పతనా ఏమో మరి, మా హస్బెండ్ నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సరే అని మా హస్బెండ్ వెనకాలే వెళ్తే ఇలా డైరెక్ట్గా ఇలా బయటకు వచ్చేసాము. ఈ కనుచూపు మేరలో ఉండేదంతా లొట్టే వాళ్ళది, అందుకేనేమో దీనికి Lotte World అని పేరు. బయట కూడా వ్యూ చాలా బాగుంది. ఇక్కడ మీరేం కొనుక్కోవాలనుకున్నా డబ్బులు చాలా దండిగా తీసుకురావాలి. అన్నీ చాలా కాస్ట్ ఉన్నాయి, మంచి క్వాలిటీ కూడా ఉన్నాయి, బ్రాండెడ్ ఐటమ్స్ ఉన్నాయి. ఇక ఫైనల్గా
వీడియో నచ్చితే లైక్ చేయండి.
మరిన్ని కొరియా వీడియోస్ కోసం subscribe to our channel.
Thanks for watching. See you in our next video. Bye.